విహారాల గురుకులం, అనురాగాల గురుకులం.
ఓం శ్రీ సాయిరాం. సాయి గురుకులం కార్యక్రమానికి స్వాగతం. మనిషి స్వభావం ఎలాంటిదంటే, స్వానుభవం లేనిది దేన్ని కూడా మానవుడు విశ్వసించడు. ఇది మానవుడి యొక్క నైజం. మన నైజానికి అనుగుణంగానే baba నడుచుకునేటువంటి వారు. తన వద్దకు వచ్చినటువంటి వారికి ప్రతి ఒక్కరికి కూడా స్వానుభవాన్ని ఇచ్చిన తర్వాతనే తన వద్దకు తెచ్చుకునేటువంటి వారు. ఎందుకంటే స్వానుభవం లేకుండా ఎవరు ఎంత చెప్పినా మన మనస్సుకు అది ఎక్కదు. బాబాను విశ్వసించినటువంటి వారికి baba విషయాలన్నా baba లీలలన్నా మక్కువగా ఉంటాయి. అది ఇతరులకు చెప్తే చాలామందికి అవి మనస్సుకు ఎక్కవు. మనమేదో అభూత కల్పనలు చేస్తున్నట్టు, వారిని baba మార్గంలోకి తీసుకురావడానికి baba గురించి మనం ఏదో గొప్పగా చెప్తున్నట్టు భావిస్తారు. కానీ అదే వారికే స్వ అనుభవం అయితే baba వద్దకు వచ్చిన తర్వాత వారు పొందేటువంటి అనుభవము మహాద్భుతమైనటువంటిది. ఈరోజు మనందరము కూడా ఏదో ఒక స్వ అనుభవం ద్వారానే baba దగ్గరికి చేరినటువంటి వాళ్ళం. స్వానుభవం లేనిది baba పైన ప్రేమ విశ్వాసాలు అస్సలు కుదరవు. ఆ రోజు baba దగ్గరికి వచ్చినటువంటి అనేక మంది భక్తులు స్వ అనుభవాన్ని పొందిన తర్వాతనే వచ్చినటువంటి వారు. తన వద్దకు రప్పించుకునేటువంటి ప్రతి బిడ్డకు కూడా తను నిత్య సత్యుడనని, తన వద్దకు వచ్చినటువంటి వారికి ఏ లోటు ఉండదనేటువంటి గొప్ప సత్యాన్ని baba ముందుగానే ఎరకపరుస్తారు. దాసగణు మహారాజ్ గారు అనేక ప్రాంతాల్లో కీర్తనలు చేస్తున్నప్పుడు baba యొక్క మహత్తు గురించి చెప్పేటువంటి వారు. baba మహత్తు గురించి ఆ కీర్తనలో కొన్ని వందల మంది, కొన్ని సందర్భాల్లో వేల మంది వినేటువంటి వారు. ఎంతమంది బాబాను చేరుకోగలిగారు? కేవలము మొదట్లో పదుల సంఖ్యలో, ఆ తర్వాత వందల సంఖ్యలో, అంతే. అంతకు మించి చేరలేదు. ఎందుకంటే దాసగణు మహారాజ్ గారు చెప్పినటువంటి baba మహిమ స్వానుభవం పొందలేనటువంటి వారికి అది అర్థం కాదు. ఈవెన్ చోల్కర్ కథలో కూడా మనం గమనించాల్సింది ఏంటంటే, baba యొక్క మహత్తును చోల్కర్ వింటాడు. విన్న తర్వాత ఏమి కోరుకుంటాడు? baba మహత్తు వినగానే చోల్కరు షిరిడీకి వెళ్ళలేదు. baba పట్ల విశ్వాసం కూడా కుదరలేదు. ఎప్పుడు కుదిరింది? తన యొక్క ఉద్యోగము పర్మనెంట్ అవ్వడానికి పరీక్ష రాయాలి. ఆ పరీక్షలో తాను ఉత్తీర్ణుడై పర్మనెంట్ జాబును పొందాలి. ఇది చోల్కర్ యొక్క ఆకాంక్ష. అదే విషయాన్ని బాబాకు నివేదించుకున్నాడు. బాబాకు నివేదించుకున్న తర్వాత తను పరీక్ష రాస్తాడు, అందులో ఉత్తీర్ణుడవుతాడు, ఉద్యోగం పర్మనెంట్ అవుతుంది. దాంతో ఏం కలిగింది? స్వ అనుభవం కలిగింది. ఇక్కడ దాసగణు మహారాజ్ గారు చెప్పినటువంటి కీర్తనను విన్న తర్వాత ఎవరికైతే స్వ అనుభవాలు కలిగాయో వాళ్ళు మాత్రమే బాబాను చేరుకోగలిగారు. ఈరోజు నేను అనుభవిస్తున్నటువంటి అనుభవం కూడా ఇదే. sai టీవీ ద్వారా sai గురుకులం అనేటువంటి పాఠశాలలో అనేక విషయాల గురించి ప్రతిరోజు మాట్లాడుకుంటాం. మామూలుగా వినేటువంటి వారికి ఇదొక కాలక్షేపం, కానీ మనస్సు పెట్టి వినేటువంటి వారికి ఇందులో ఉన్నటువంటి ప్రతి అంశం కూడా స్వ అనుభవాన్ని ఇస్తుంది. దాసగణు మహారాజ్ కీర్తన కూడా ఆ రోజు అంతే. వందల మంది వచ్చినా, వేల మంది వచ్చినా అందులో కేవలం కొద్ది మందికి మాత్రమే baba మహత్తు మనసుకెక్కేది, స్వానుభవాన్ని పొందేటువంటి వారు షిరిడి వరకు వచ్చేటువంటి వారు. చోల్కర్ కూడా తన ఉద్యోగం పర్మనెంట్ అయిన తర్వాత అప్పుడు తనకు స్వానుభవం కలిగింది. కలిగి తను బాబాను చేరుకోవడానికి కావలసినటువంటి దారి ఖర్చుల కోసము ఇంటిల్లిపాది చక్కెరను మానేస్తారు. అంటే baba పట్ల గురి కుదిరిన తర్వాత, విశ్వాసం కలిగిన తర్వాత బాబాను చేరుకోవాలనేటువంటి తలంపు చోల్కర్కు వచ్చింది. ఈరోజు మనం కూడా చాలామంది baba దగ్గరికి ఎలా వెళ్తాం? baba మహత్తు గురించి మన పక్కింటావిడో లేకపోతే మన బంధువులో ఎవరని చెప్తే, ఈమె ఇంతగా చెప్పింది కదా, మరి నా సమస్య తీరితే నేను షిరిడీకి వెళ్తాను అనేటువంటి మొక్కు మనం మొక్కుకుంటాం కదా. చాలామందికి ఇదే అనుభవం ఉంటుంది. ఆ మొక్కు మొక్కుకున్న తర్వాత, ఆ కోరిక తీరిన తర్వాత అప్పుడు మనం baba ఒడిలోకి వెళ్తాం. స్వానుభవం, ఆ స్వానుభవం లేనిది బాబాను మనము ఆస్వాదించలేము. దాసగణు మహారాజ్ కూడా చందోర్కర్ చెప్పిన తర్వాత అనేక మార్లు బాబాను దర్శించుకున్నారు. ఆ సమయంలోనే baba అనేకసార్లు చెప్తారు, గను నువ్వు చేయాల్సినటువంటి ఉద్యోగం పోలీసు ఉద్యోగం కాదు, మరొకటి ఉందని చెప్తే తనకు అర్థం కాలేదు. ఎప్పుడు అర్థమైంది? తను ఎప్పుడైతే కానాబిల్ దొంగను పట్టుకోవడానికి గూఢాచార్యం చేయడానికి రామదాసు వేషం వేసుకున్న తర్వాత శ్రీరాముణ్ణి కొలవడం ప్రారంభిస్తాడు. అక్కడ విష్ణు సహస్రనామాన్ని, రామాయణాది పుస్తకాలను చాలా శ్రద్ధతో పారాయణ చేస్తాడు. అప్పుడు తన మనస్సులో వైరాగ్యం ఏర్పడుతుంది. ఎటువంటి వైరాగ్యం అంటే ఆ ఉద్యోగం పైన మమకారం చచ్చిపోతుంది. ఎందుకంటే baba తప్ప తనను కన్నాబిల్ నుంచి మరెవరూ రక్షించలేరని చెప్పి బాబాను ప్రాధేయపడతాడు. చాలా క్రూరమైనటువంటి ఆ గజ దొంగ ఎలా వదిలిపెడతాడు దాస్కన్ మహారాజును? ఆల్రెడీ అనుమానం వచ్చింది, గూఢాచార్యం చేస్తుందని చెప్పి తనేనని చెప్పి ఈ కన్నాబీల్కు తెలుసు. తన బ్యాచ్ నెంబర్తో సహా చెప్పాడు, పోలీస్ ఉద్యోగం అని చెప్పి గుర్తుపట్టాడు. అయినా సరే కన్నాబీల్కు ఒక నమ్మకం కుదిరింది, ఈయన ఖచ్చితంగా పోలీసు ఉద్యోగం అయితే అయ్యుండవచ్చుగా ఇంతకుముందు, కానీ దాన్ని వదిలేసి ఇక్కడ రామదాసిగా ఉంటూ ప్రతినిత్యము కూడా తాను విష్ణు సహస్రనామాన్ని పఠిస్తున్నాడు, రామాయణాన్ని పఠిస్తున్నాడు, ఊర్లో ఉన్నటువంటి వాళ్లకు సత్సంగతులను సత్సంగం ద్వారా చెప్తున్నాడు. కాబట్టి ఇతన్ని అనుమానించాల్సినటువంటి అవసరం లేదని చెప్పి అనుకుంటాడు. అంతేకాదు, ఆ ఊరు గ్రామ పటేలు కేవలము ఆ రామదాసి చేసినటువంటి ప్రార్థన వల్లే నువ్వు తప్పించుకున్నావు అనేటువంటి విషయాన్ని చెప్తాడు. ఆ తర్వాత నుంచి ఇక తను ఏ ఫౌజ్దార్ కావాలనుకున్నాడో ఆ ఫౌజ్దార్ ఉద్యోగం పైన మోజుపోతుంది. పూర్తిగా వచ్చి baba దగ్గర అనన్య శరణాగతి చేస్తాడు. ఆ క్రమంలోనే మరొక స్వానుభవాన్ని కూడా baba ఇవ్వడం జరిగింది. వారి యొక్క బొటనవేళ్ల నుంచి గంగా యమునా ప్రయాగ త్రివేణి సంగమాన్ని అక్కడ సృష్టించి దాస్కన్ మహారాజులో మరింత భక్తి విశ్వాసాలను పెంపొందించడం జరిగింది. ఈ విధంగా స్వ అనుభవాలు మనకు baba పైన మరింత ప్రేమను పెంచుతాయి. అందుకనే మన జీవితంలో జరిగేటువంటి ప్రతి చర్య అది baba వల్లనే అని చెప్పి మనం భావించాలి. అప్పుడు baba పట్ల మనకు మరింత ప్రేమ కలుగుతుంది, విశ్వాసము పెరుగుతుంది. తద్వారా మన జీవితమే శ్రీ సాయిబాబా అనేటువంటి అవగాహనలోకి మనం వస్తాం. ఆ రోజు baba దగ్గరికి వచ్చినటువంటి అనేక మంది, ఈవెన్ మేఘశ్యాముడు కూడా మొదట సాటే పంపిస్తే బలవంతంగానే షిరిడీకి వస్తాడు. బలవంతంగా వచ్చినటువంటి వాడు, ఏ అనుభవము లేనటువంటి వాడు అక్కడ ఎలా స్థిరంగా ఉంటాడు? అందుకనే తను మళ్ళీ baba ఆగ్రహిస్తే త్రయంబకేశ్వర్ వెళ్తాడు, నాసిక్ వెళ్తాడు, అనేక ప్రాంతాలు తిరుగుతాడు, ఎక్కడా కూడా స్థిరంగా ఉండలేకపోతాడు. తర్వాత తన గురువు చెప్పినటువంటిది, ఎందుకంటే సాఠేను మేఘా గురువుగా భావించేవాడు. ఎందుకంటే సంధ్యావందనాన్ని, శివ పంచాక్షరిని నేర్పించినటువంటి వారు కాబట్టి తననే గురువుగా భావించేటువంటి వారు. అప్పుడు తన గురువు చెప్పినట్టుగా, తనకు ఆధ్యాత్మిక మార్గాన్ని చూపెట్టినటువంటి వ్యక్తి చెప్పినట్టుగా చివరకు షిరిడీకే వస్తాడు. తన యొక్క గమ్యము స్థిరమైనటువంటి చోటు, తన మనస్సుకు శాంతి లభించేటువంటిది షిరిడీ అని చెప్పి భావించి పశ్చాత్తాపంతో baba దగ్గరికి వస్తాడు. అంతకు ముందు వచ్చినప్పుడు ఏ అనుభవము, ఏ ఎమోషను baba పట్ల లేదు మేఘుడికి. కానీ ఆ తర్వాత రెండోసారి వచ్చినప్పుడు తన స్థిరంగా ఉండాల్సినటువంటి స్థానం ఇదే, తన శంకరుడు ఇక్కడే ఉన్నాడనేటువంటి భావన మేఘాలో కలిగింది. దాంతో తన తుది శ్వాస వరకు కూడా షిరిడీలోనే ఉండిపోయాడు. ఇట్లా అనేక మంది. మనము కాకాజీ వైద్య కథ చదువుతాం. కాకాజీ వైద్య కథలో మనం బాగా గుర్తుపెట్టుకోవాల్సింది, తెలుసుకోవాల్సింది ఏంటంటే, కాకాజీ వైద్య మనస్సు అల్లకల్లోలంగా ఉంటుంది. ఏ విషయాల్లో తన జీవితానికి సంబంధించి, తన లౌకిక ప్రపంచానికి సంబంధించిన విషయాలతోటి మనస్సు అల్లకల్లోలంగా ఉంటుంది. ఆ మనస్సు అల్లకల్లోలంగా ఉన్నప్పుడు దేవి ప్రత్యక్షమయ్యి ఏం చెప్తుంది సప్తశృంగి మాత? నువ్వు baba దగ్గరికి వెళ్ళంటుంది. baba దగ్గరికి వెళ్ళంటే త్రయంబకేశ్వర్ శివుడే baba అనుకొని చెప్పి వెళ్తాడు. అక్కడ అనేక మాసాలు ఉన్నా సరే తన మనసులో ఆలోచనల్లో ఎటువంటి మార్పు లేదు. మళ్ళీ వచ్చి అమ్మను అడుగుతాడు, అమ్మ మీరు baba దగ్గరికి వెళ్ళమన్నాడు, అమ్మ అంటే మీరు, baba అంటే తండ్రి కదా, శివుడే కదా, అక్కడికి వెళ్ళాను, అక్కడికి వెళ్ళినా నాకేమీ మనసు శాంతించలేదు అని అంటే అమ్మ మళ్ళా స్వప్నంలో దర్శనమిచ్చి, baba అంటే త్రయంబకేశ్వర్లో ఉన్నటువంటి baba కాదు, షిరిడీలో సాయిబాబా ఉంటారు, ఆయనను దర్శించాలి అని చెప్తారు. ఆ మరుసటి రోజు నుంచి తన మనస్సులో ఉన్నటువంటి ఆలోచనలు, తన ఉన్నటువంటి అనేక రకాలైనటువంటి సమస్యలు మనసులో నుంచి వెళ్ళిపోయాయి. అప్పటి వరకు మనస్సు రకరకాలైనటువంటి ఆలోచనలతోటి బాధపడుతూ ఉండేది. కానీ మనస్సు తెల్లారి నుంచి దేనికోసం బాధపడుతుంది, దేనికోసం వేదన పడుతుంది, దేనికోసం ఎదురు చూస్తుందంటే తాను ఎలా షిరిడీకి వెళ్ళాలి అంటే అమ్మ స్వప్నంలో కనిపించి సాయిబాబా అనేటువంటి ఆ 4 అక్షరాలు కాకాజీ వైద్యకు చెప్పగానే కాకాజీ వైద్యలో ఉన్నటువంటి అనేక ఆందోళనలు ఇవన్నీ కూడా దూరమైపోయాయి. ఆ ఆందోళనలు ఏ రూపం దాల్చాయి? అవి షిరిడీకి ఎలా వెళ్ళాలి, అప్పటి వరకు తన జీవితం ఎట్లా, తన మనస్సు అనేక చంచలంగా ఉండేది లౌకిక విషయాల పట్ల, అవన్నీ తొలగిపోయాయి. తొలగిపోయి ఏ చింత ఏ ఆందోళన పట్టుకుంది, తను ఎలా వెళ్ళాలి షిరిడీకి, షిరిడీ ఎక్కడ ఉంటుంది అనేటువంటి ఆతలంపే తప్ప మనసులో మరొకటి లేదు. చూడండి, ఇక్కడ కేవలము సాయిబాబాను దర్శించు అనేటువంటి ఆ మాట విన్న వెంటనే, దర్శించకుండానే కేవలం ఆ నామంతోటే కాకాజీ వైద్య యొక్క ఆందోళనలు ఇవన్నీ కూడా దూరమైపోయాయి. తర్వాత శ్యామ వస్తాడు. శ్యామ వచ్చిన తర్వాత షిరిడీకి వెళ్తే baba కాకాజీ వైద్య మాట్లాడుకుంది లేదు, ఆశీస్సులు లేవు, అనుగ్రహము లేదు, ఏ ఉపన్యాసము లేదు, ఉపదేశము లేదు. కేవలం బాబాను చూడగానే తన మనస్సులో ఉన్నటువంటి అన్ని బాధలు కూడా పటాపంచలైపోతాయి. ఈ జీవితానికి, ఈ జన్మకు ఇది చాలు, ఇదే నా జన్మ ధన్యమైపోయిందని చెప్పి తన జీవితాన్ని ఆనందంగా గడుపుతారు కదా.
అదేవిధంగా దీక్షిత్ గారితోటి అనేక సందర్భాల్లో నానాసాహెబ్ చందోర్కర్ baba గురించి చెప్తాడు. baba గురించి చెప్పినప్పుడు పోదాన్లే పోదాన్లే అనుకుంటాడు. కానీ ఒక్కసారి సందర్భం వస్తుంది. ఎలక్షన్ పని నిమిత్తము అహ్మద్ నగర్ వస్తాడు. వచ్చిన తర్వాత మరి ఇంత దూరం వచ్చాం కదా, నానాసాహెబ్ చాలాసార్లు చెప్పాడు షిరిడీకి వెళ్ళాలనేటువంటి ఆలోచన ఉంటుంది. కానీ అది పరిపూర్ణంగా ఉండదు. అంటే ఎవరైనా తోడు వస్తే వెళ్దాంలే, ఒక్కనే ఎలా వెళ్తాను అనేటువంటి ఆలోచనలో ఉన్నారు. అటువంటి కాకాసాహెబు మిరికర్ తీసుకొచ్చినటువంటి baba యొక్క చిత్రపటాన్ని చూడగానే ఎంత ఆనందాన్ని పొందుతాడు. షిరిడీ వరకు వెళ్లకుండానే శ్రీ సాయిబాబా దర్శనం నాకు ఇక్కడే కలిగింది, నన్ను తీసుకువెళ్ళడానికి వారే వచ్చారు అంటే నిజంగా తన బిడ్డల పట్ల, తనను స్మరించేటువంటి వారి పట్ల ఎంత ప్రేమ baba కలిగి ఉంటాడు. అందుకనైనా నన్ను నానా షిరిడీకి వెళ్ళుమన్నప్పుడు నాలో ఇంత అనుభూతి లేదు. baba యొక్క చిత్రపటం చూసిన తర్వాత ఇక నేను ప్రయాణం చేయాల్సినటువంటిది ముంబైకి కాదు, ఖచ్చితంగా ఈసారి షిరిడీకి వెళ్ళాలని చెప్పి నిశ్చయించుకుంటాడు. రాత్రంతా కూడా తను చూసినటువంటి ఆ చిత్రపటాన్ని మనసులో నేత్రాల్లో నింపుకొని అద్భుతమైనటువంటి ఆనందాన్ని ఆస్వాదిస్తాడు. రైలు బండి దిగి గుర్రం బండి పట్టుకొని షిరిడీకి వెళ్తే baba లెండీ నుంచి వస్తుంటే ఆ యొక్క సస్వరూపాన్ని చూసి దీక్షితు ధన్యుడవుతాడు. ఒక్కసారి సాయిబాబా సాంగత్యాన్ని, సాయిబాబా రూపాన్ని ఆస్వాదించి అనుభవించిన తరువాత ఇక ప్రపంచమంతా కూడా శూన్యమనేటువంటి భావంలోకి వెళ్తాడు. అంటే దీక్షిత్ మామూలుగా ఏదో పని మీద వచ్చి షిరిడీకి వస్తే అంత అనుభవం కలిగేది కాదు. తన వద్దకు రాకముందే చిత్రపట రూపంలో baba దర్శనమిచ్చి అద్భుతమైనటువంటి స్వానందాన్ని, స్వానుభూతిని దీక్షిత్కు పంచాడు కదా. ఈ విధంగా baba తన బిడ్డలను ఊరికనే ఏదో మనం తండోపతండాలుగా మనం వెళ్తున్నాం అనుకుంటాం, కాదు. తన వద్దకు చేరినటువంటి వారికి ఖచ్చితంగా దర్శనానికంటే ముందే అనుభవాన్ని ఇస్తారు. అనుభవం ఇచ్చిన తర్వాతనే తన పట్ల భక్తి విశ్వాసాలను పెంపొందిస్తారు. ఇక్కడ ఎంత సులువైనటువంటి మార్గం అంటే బాబాది, మనం కష్టపడాల్సినటువంటి అవసరం లేదు ఆయన సాంగత్యాన్ని పొందడానికి, ఆయన సాన్నిధ్యాన్ని పొందడానికి. ఆయన్నే మన కోసము మనం అబ్బరపడేలాగా అద్భుతమైనటువంటి లీల చేసి మనకు బాబాయే మన జీవితానికి శరణ్యం అనేటువంటి భావన మనకు కలిగించి ఆ విధంగా ఆయన తన వద్దకు చేర్చుకుంటారు. ఇది నాకు మీకు అందరికీ ఉన్నటువంటి అనుభవమే.
ఆరేళ్ల ప్రాయం నుంచి దాదాపు 35 ఏళ్ళు పైబడ్డేదాకా అసలు baba అంటే కూడా పెద్దగా ఎమోషన్స్ లేనటువంటి వాడిని నేను. ఎందుకంటే చాలా చిన్నప్పటి నుంచి కూడా baba మందిరం చుట్టూ తిరిగేటువంటి వాళ్ళం. అయినా సరే ఏ అనుభవము లేదు. కానీ baba 2013 తర్వాత ఇచ్చినటువంటి అనుభవం, ఆ అనుభవంతో ఎక్కడెక్కడో ఉండాల్సి, ఎక్కడెక్కడో తిరగాల్సినటువంటి వాణ్ణి ఏ విధంగా తన పాదాల వద్దకు తెచ్చుకున్నాడు. స్వానుభవము 35 ఏళ్ళు దాటినా కలగలేదు. ఎప్పుడు కలిగింది? baba తప్ప నన్నెవ్వరూ కూడా ఉద్ధరించరు, నా జీవితానికి ఒక దశా దిశ నిర్దేశనం చేసేటువంటిది ఒక్క baba మాత్రమే అని చెప్పి విశ్వసించినటువంటి రోజు, ఆ అనుభవాన్ని ఇచ్చినటువంటి రోజు baba పైన గురి కుదిరింది. అప్పటి వరకు ఏ ఎమోషన్స్ లేవు. కానీ ఒక్కసారి ఆయన ఒడిలోకి వచ్చిన తర్వాత ఆయనను చూడనటువంటి రోజు, ఆయనను స్మరణ చేయనటువంటి రోజు అది నిజంగా జీవితంలో నిరుపయోగమైనటువంటి సమయం అనిపిస్తుంది. అక్కడి దాకా తీసుకొస్తాడు తన భక్తుణ్ణి. ఇంతకుముందు స్కూలింగ్లో ఉన్నప్పుడు మా మిత్రుడు శరత్ అని చెప్పి ఉండేటువంటి వాడు. శరతు ఎప్పుడూ చూడు దసరా సెలవుల్లో, సంక్రాంతి సెలవుల్లో, తర్వాత వేసవికాల సెలవుల్లో ఎక్కడికైనా వెళ్తున్నారంటే ఆ కుటుంబం అంతా షిరిడీకి వెళ్ళేటువంటి వారు. అరే నేను అడిగేవాడిని, అరే దసరా వస్తే మా ఊరికి వెళ్తాను నేను, సంక్రాంతి వస్తే ఊరికి వెళ్తాను, ఎండాకాలం సెలవుల్లో హాయిగా ఊర్లో వెళ్ళి ఈతలు కొట్టుకుంటాము, మీరేంట్రా నాయనా షిరిడీకి వెళ్తారు, ఏముంది అక్కడ, సంవత్సరానికి 3 సార్లు వెళ్ళాల్సినటువంటి ఏముంది అక్కడ అని చెప్పి అనేటువంటి వాడిని. అంతేకాదు వాడు ఏదో పెళ్ళో ఇంకో దానికో ఒక 2 రోజులు 3 రోజులు స్కూల్కి రాకపోతే ఎవరైనా టీచర్ అడగగానే టకీమని చెప్పేటువంటి వాడిని. శరత్ ఎందుకు రావట్లేదు 2 రోజులు అంటే షిరిడీకి వెళ్ళాడు శరత్ అని చెప్పి చెప్పేవాళ్ళం. అప్పుడు అనుకునేటువంటి వాడిని, ఏముంది అక్కడ, ఎందుకు సంవత్సరానికి 3-4 సార్లు వెళ్తారు వీళ్ళు అని చెప్పి. కానీ 2015 తర్వాత నాకు అర్థమైంది ఎందుకు పిచ్చి వాళ్ళలాగా చిన్నప్పుడు శరత్ వాళ్ళ కుటుంబము ఎందుకు వెళ్ళేదని చెప్పి. అప్పుడు నాకు తెలిసింది ఆ పిచ్చిలో ఉన్నటువంటి ఆనందము ఇంకెక్కడా దొరకదనేటువంటిది. అంతకుముందు దాన్ని పిచ్చి అనుకునేటువంటి వాడిని ఆ పిచ్చే ఈరోజు కుదిరి అద్భుతమైనటువంటి ఆనందం baba ఇవ్వగలుగుతున్నారు. ఇది ప్రతి ఒక్కరి జీవితంలో కూడా జరిగేటువంటిది. మీరు కూడా మీ జీవితంలో ఏ అనుభవం ద్వారా, ఏ స్వానుభవం ద్వారా బాబాకు దగ్గరయ్యారు? బాబాను చేరుకుండవడంలో 2 స్వానుభవాలు ఉంటాయి. ఒకటేమిటంటే baba దగ్గరికి వెళ్ళడానికి baba ఏదో ఒక లీల చేసి ఆయన దగ్గరికి పిలిపించుకుంటారు. రెండవ అనుభవం ఏమిటంటే బాబాకు దగ్గరైన తర్వాత baba తప్ప నాకు ఈ ప్రపంచంలో ఎవరూ లేరు, ఆయన్నే నాకు సర్వస్వం అనేటువంటి భావన కలుగుతుంది చూశారా. ఈ రెండవసారి కలిగేటువంటి స్వానుభవము చాలా అద్భుతమైనటువంటిది. మొదటి స్వానుభవము మన లౌకిక వ్యవహారాలకు సంబంధించినటువంటిది. రెండవది మాత్రము మన జీవితాన్ని తరింపచేసేటువంటి అనుభవాన్ని baba ఇస్తాడు. చాలా అద్భుతమైనటువంటి అనుభవాన్ని ఇస్తారు. ఇక మనము ఆయన నుంచి పక్కకు జరిగేటువంటి సమస్యే లేదు. ఎన్ని కష్టాలు రాని, ఎన్ని ఇబ్బందులు రాని, ఆ ఇబ్బందుల్లో కష్టాల్లో కూడా బాబానే చూడగలుగుతాము. దీనికి కారణం బాబాయే, దీంట్లో నుంచి తీసి మళ్ళీ మంచి స్థితిలోకి తీసుకెళ్లేటువంటిది బాబాయే అనేటువంటి అంత విశ్వాసాన్ని రెండవ స్వానుభవం మనకిస్తుంది. మొదట కేవలము మనకి ఏదో చేసి పెట్టాడు baba అనేటువంటి దాంట్లో ఒక కృతజ్ఞతగా ఒక భక్తి ప్రేమ వస్తుంది. కానీ మన జీవితానికి శ్రీ సాయిబాబాయే ఆభరణం. ఆ ఆభరణం లేకపోతే మన జీవితం శోభించదు అనేటువంటి నిర్ణయానికి వస్తామో నిజంగా మన జీవితం చాలా అద్భుతమైనటువంటిది. ఆ తర్వాత ఇక ప్రతిరోజు అద్భుతమైనటువంటి అనుభవాలే ఉంటాయి మన జీవితంలో. మనం కూర్చున్నా, లేచినా, పడుకున్నా, ఎటు తిరుగుతున్నా సరే ఆయన మన వెంట ఉన్నారనేటువంటి భావన 100కి 100% కలుగుతుంది. ఎప్పుడూ కూడా baba నాతో ఉన్నారు, నేను ఎంత జాగ్రత్తగా, ఎంత డిసిప్లిన్గా ఒక మాట మాట్లాడేటప్పుడు ఎంత జాగ్రత్తగా ఉండాలనేటువంటి స్పృహ మనకు కలుగుతుంది. ఇవే జీవితాన్ని పరిపూర్ణం చేసేటువంటివి. మంచిగా నడుచుకోవడం, నైతికంగా బ్రతకడం, శుద్ధమైనటువంటి మాటలు మాట్లాడడం, ఇవే జీవితానికి శోభం తెచ్చేటువంటివి. ఈ మూడింటిని baba మనకు అనుగ్రహిస్తాడు, మన జీవితాన్ని ధన్యం చేస్తాడు. మీరు కూడా ఈరోజు బాబాతో కలిగినటువంటి స్వానుభవాలను స్మరించుకోండి. మీరు ఇంకా మొదటి స్వానుభవంలోనే ఉన్నారా? రెండవది మీకు కలిగిందా? కలిగిన తర్వాత మీ జీవితం ఎంత ఆనందమయంగా ఉంది, ఎంత అద్భుతంగా ఉందనేటువంటిది కూడా మీకు మీరు ఒకసారి పరిశీలన చేసుకోండి. ఇది ఈరోజు sai గురుకులం. మళ్ళీ రేపటి కార్యక్రమంలో కలుసుకుందాం. అప్పటి వరకు సెలవు. నమస్కారం.
ఎంత అద్భుతం సాయిని గురుకులం.
శిక్షనే తప్ప శిక్షలు లేని శరణాగతి సౌదం.